ఇవాళ బెల్ట్ షాపులు, ఇక ఇప్పుడంటే జోగిపేటలో కూడా బ్రీవరీ పెట్టారట, సంగారెడ్డిలో బ్రీవరీ పెట్టారట, నారాయణఖేడ్లో బ్రీవరీ పెట్టారట, జహీరాబాద్ లో బ్రీవరీ అట. బ్రీవరీ అంటే ఏంది? బీర్లు తయారు చేసి అమ్మే దుకాణం పెట్టారట. ఇక తాగుడు తక్కువైంది, ఇంకింత తాగుర్రి ఊగుర్రి నా గల్లెపెట్ట నింపుర్రి అంటుండు. అప్పుడేమన్నాడు? కాంగ్రెస్ వస్తే బెల్ట్ షాపులు బంద్ చేస్తాం, కాంగ్రెస్ వస్తే మద్య నియంత్రణ అమలు చేస్తాం. కానీ ఇప్పుడేమంటుండు? ఎక్సైజ్ వాళ్ళ మీటింగ్ పెట్టి ఏ ఈ నెల తక్కువ అమ్మినవు నిన్ను సస్పెండ్ చేస్తా అంటుండు, మాల్ తక్కువ ఎత్తినవు ఈ నెల నిన్ను ట్రాన్స్ఫర్ చేస్తా అంటుండు. అంటే బాగా మూడు అంటుండు ఎక్సైజ్ వాళ్ళు. రివ్యూ మీటింగ్ పెట్టి బెదిరిస్తుండు మాల్ తక్కువ అమ్మితే. ఇగో ఇది రేవంత్ పాలన. చెప్పిందేమో నేను బెల్ట్ షాపులు బంద్ చేస్తా, ఇప్పుడేమో గల్లీకి ఒక బెల్ట్ షాప్ పెట్టు, ఊరికొకటి కాదు గల్లీకొకటి పెట్టుండు రేవంత్ రెడ్డి. అంటే ఆడవీళ్ళ మెడల్లో పుస్తెలు కూడా తెంపేటట్టున్నాడు ఈ రేవంత్ రెడ్డి. తాగుబోతుల తెలంగాణ చేస్తుండు ఈ రేవంత్ రెడ్డి.